మూఢనమ్మకంతో కోడిపిల్లను మింగిన వ్యక్తి మృతి. పెళ్లై ఏళ్లు గడుస్తున్నా పిల్లలు కలగకపోతే దంపతులు తీవ్ర నైరాశ్యంలో ఉంటారు. ఎవరు ఏ డాక్టర్లు వద్దకు వెళ్లమని చెప్పినా, ఏ గుడిలో పూజలు చేపించమన్నా ఫాలో అయిపోతారు. ఇంతవరకు ఓకే. మరీ క్షుద్రపూజల వరకు వెళ్లడం మామూలు విషయం కాదు. ఛత్తీస్గఢ్లోని సుర్గుజాలో అలాంటి ఘటనే జరిగింది. పూజల్లో భాగంగా ఆ వ్యక్తి కోడిపిల్లను మింగబోయి ప్రాణాలు కోల్పోయాడు. తొలుత గుండెపోటుతో యువకుడు మృతి చెంది ఉంటాడని డాక్టర్లు భావించారు. అయితే పోస్ట్మార్టం చేయగా గొంతులో చనిపోయిన కోడిపిల్ల కనిపించడంతో స్టన్ అయ్యారు. అంబికాపూర్ కొత్వాలి పోలీస్ స్టేషన్ పరిధి చింద్క గ్రామానికి చెందిన ఆనంద్ కుమార్ యాదవ్ 36 కు పెళ్లై 5 ఏళ్లు అయినా సంతానం కలగడం లేదు. దీంతో అతను ఓ మంత్రగాడిని ఆశ్రయించాడు. ఆ తాంత్రికుడి సూచన మేరకు క్షుద్రపూజల అనంతరం బతికి ఉన్న కోడి పిల్లను మింగే ప్రయత్నం చేశాడు. దీంతో ఆ కోడిపిల్ల గొంతులో స్ట్రక్ అయింది. దీంతో ఊపిరాడక అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయాడు. ఆస్పత్రికి తీసుకెళ్లగా చికిత్స పొందుతూ మృతి చెందాడు. 15,000 శవపరీక్షలలో తాను ఇలాంటి కేసును చూడలేదని పోస్ట్మార్టం నిర్వహించిన ఫోరెన్సిక్ నిపుణుడు డాక్టర్ సంతు బాగ్ తెలిపారు. ఆనంద్ మరణంపై Ambikapur hospital forensic HOD doctor వివరాలు వెల్లడించారు. ఆదివారం బాధితుడిని తమ వద్దకు తీసుకువచ్చారని, అతను గుండెపోటుతో చనిపోయి ఉండవచ్చని తొలుత భావించామన్నారు. ఆ తర్వాత మరణంపై క్లారిటీ కోసం పోస్ట్మార్టం చేయగా అతను గుండెపోటుతో చనిపోలేదని వెల్లడైంది. దీంతో పూర్తి స్థాయిలో చెకప్ చేయగా గొంతులో కోడిపిల్లను గుర్తించారు. అది ఆనంద్ శ్వాసనాళానికి అన్నవాహికకు మధ్య ఇరుక్కుపోయింది. దీని కారణంగా అతడు చనిపోయాడని డాక్టర్లు నిర్ధారించారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేస్తున్నారు. 10వ తరగతి విద్యార్థులు.